Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు thalliki vandanam పథకంలో 2,000 రూపాయలు కట్ చేశారు, 13,000 రూపాయలు ఇస్తున్నారు. కారణం ఏంటో కూడా ప్రభుత్వం వారు ఒక జీవోని అయితే పాస్ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నేటితో ఏడాది పాలన పూర్తి చేసుకుంటుంది. అందుకే ఇవాళ సూపర్ 6 హామీల్లో ముఖ్యమైన thalliki vandanam pathakam నిధుల్ని విడుదల చేస్తుంది. 2024 ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు ఇస్తామని ప్రకటించింది. మొత్తం 67,27,164 మంది విద్యార్థుల తల్లుల ఖాతాలో 8,745 కోట్ల రూపాయలు జమ చేయనున్నారు. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా సరే ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున సాయం అందజేస్తామని ప్రభుత్వం తెలిపింది. అయితే ఏపీ ప్రభుత్వం thalliki vandanam pathakam అమలుకు సంబంధించి విడుదల చేసిన జీవోలో మాత్రం 15,000 కాకుండా 13,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నట్లు తెలిపింది. thalliki vandanam 15,000 నుంచి తీసుకున్న 2,000 రూపాయలు పాఠశాలల అభివృద్ధితో పాటు నిర్వహణకు కేటాయిస్తున్నట్లు తెలిపింది. ఈ నిధులు ఆయా జిల్లాల కలెక్టర్ల పర్యవేక్షణలో ఉండే అకౌంట్లకు జమ చేస్తారని తెలిపింది. గత వైసీపీ హయాంలో కూడా ammavodi కింద 15,000 రూపాయలు అందజేశారు. అప్పుడు కూడా 15,000లో పాఠశాల నిర్వహణ కోసం 1,000 రూపాయలు, మరుగుదొడ్ల నిర్వహణ నిధికి 1,000 రూపాయలు చొప్పున మినహాయించి మిగిలిన 13,000 రూపాయలు ఇచ్చారు. కూటమి ప్రభుత్వం కూడా అదే ఫాలో అయ్యింది. ఒక్కొక్కరికి 13,000 రూపాయల చొప్పున అందివ్వబోతుంది. thalliki vandanam జీవో కాపీ, thalliki vandanam పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను కూడా జీవోలో పొందుపరిచారు. thalliki vandanam పథకానికి సంబంధించి మార్గదర్శకాలు కూడా జీవోలో పొందుపరచడం జరిగింది. పట్టణ ప్రాంతాల్లో 12,000, గ్రామీణ ప్రాంతాల్లో 10,000 రూపాయల లోపు ఆదాయం ఉన్న వాళ్ళకి ఈ పథకానికి అర్హులు. అలాగే కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరి పేరు ration కార్డులో ఖచ్చితంగా ఉండాలి. మాగాని 3 ఎకరాల లోపు, మెట్ట భూమి 10 ఎకరాల లోపు, రెండు కలిపి 10 ఎకరాలు ఉన్న వాళ్లే అర్హులు. 4 చక్రాల వాహనం ఉండకూడదు. ట్రాక్టర్, ట్యాక్సీ, ఆటో మాత్రం మినహాయింపు ఇచ్చారు. నెలకు విద్యుత్ వాడకం ఏడాదికి సగటున 300 యూనిట్లు మించకూడదు. పట్టణాలు, నగరాల్లో 1000 చదరపడుగులకు మించి ఆస్తి ఉండకూడదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు ఈ పథకానికి అనర్హులు. పింఛన్, రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించి తీసుకునేవారు అనర్హులు. పట్టణ ప్రాంతాల్లో 12,000, గ్రామీణ ప్రాంతాల్లో 10,000 లోపు ఆదాయం ఉన్న పారిశుద్ధ్య కార్మికులకు మినహాయింపు ఇచ్చారు. IT, income tax file చేసేవారికి ఈ పథకం వర్తించదు. అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి ఈ పథకం వర్తించదు. మరోవైపు thalliki vandanam పథకంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమీక్ష చేశారు. అర్హులైన విద్యార్థుల తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని ఆదేశించారు. నిధులు కొరత రాకుండా చూడాలని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ సూచించారు. 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు విద్యార్థులకు ఈ పథకం వర్తిస్తుంది. అంతేకాదు, ఒకవేళ సాంకేతిక సమస్యల కారణంగా ఎవరి పేర్లు అయినా రాకపోతే మరోసారి దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తామని ప్రభుత్వం చెబుతోంది. thalliki vandanam పథకంపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేశారు. విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా అమ్మలకు అభినందనలు, విద్యార్థులకు శుభాకాంక్షలు, అందరికీ గుడ్ న్యూస్. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న శుభ సందర్భంలో మహిళా మనులకు కానుకగా thalliki vandanam pathakam అమలుకు శ్రీకారం చుడుతున్నాం అన్నారు. అలాగే నేటి నుంచి స్కూల్స్ ప్రారంభమవుతున్న సందర్భంగా మంత్రి నారా లోకేష్కు శుభాకాంక్షలు తెలిపారు. ఆడుతూ పాడుతూ చదువుకునేందుకు అద్భుతమైన వాతావరణం, ఆకలి వేస్తే మధ్యాహ్నానికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం ద్వారా ఆరోగ్యకరమైన ఆహారం, విద్యా సంవత్సరం బడిగంట మోగేసరికి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర పథకం ద్వారా విద్యార్థులందరికీ సరికొత్త యూనిఫామ్లు, పుస్తకాలు, షూ, బెల్ట్, బ్యాగులు అందజేస్తున్నాం. thalliki vandanam pathakam ప్రారంభిస్తున్నాం. సమస్యలు పరిష్కరించాం, సంస్కరణలు ఆరంభించాం. బాలలే మన ప్రపంచం, వారి చదువే మనకు గీటురాయి, ఉపాధ్యాయులే మనకు దిక్సూచి, పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు వేద్దాం. విద్యా సంవత్సరం ఆరంభం సందర్భంగా విద్యార్థులు, టీచర్లు, సిబ్బంది, అధికారులు, విద్యాశాఖ యంత్రాంగానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అంటూ ట్వీట్ చేశారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి thalliki vandanam పథకానికి సంబంధించి 2000 కట్ చేసి 13,000 రూపాయలు జమ చేస్తామని అంటున్నారండి. సో మనకు దీనికి సంబంధించి ఒక పూర్తి వివరణ అయితే రావాల్సి ఉంది. మనం కనుక సచివాలయంలో వెళ్ళి కనుక్కున్నట్లయితే కనుక డబ్బులు జమ చేశారని చెప్తున్నారు. అర్హుల జాబితా రాలేదు, 1 మంత్ తర్వాత వస్తుంది అని కూడా చెప్తున్నారు. ఏది నిజము ఏది అబద్ధం అనేది ఇంకా మనకు తెలియాల్సి ఉంది. సో మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఈ యొక్క 13,000లో 2,000 రూపాయలు కట్ చేశారు కదా, 1000 రూపాయలు వచ్చేసి పాఠశాలల నిర్వహణ కోసం, మరుగుదొడ్ల నిర్వహణ కోసం మరో 1000 రూపాయలు అయితే తీసుకుంటున్నట్లుగా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఈ జీవో అయితే మనకు పాస్ చేశారన్నట్టుగా ప్రభుత్వం నుంచి మనకు ఒక అప్డేట్ అయితే విడుదల చేసింది. సో thalliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ప్రతి ఒక్క అర్హత కలిగిన విద్యార్థి కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతాయి. ఎవరైతే అర్హత లేదో, వారికి డబ్బులు రాలేదో వాళ్ళు మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం అయితే కల్పించామని చెప్తున్నారు. సో ఒక్కొక్కరికి 13,000 రూపాయల చొప్పున 67,27,164 మంది విద్యార్థులకు ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. మొత్తంగా మనకు 8,745 కోట్ల రూపాయలైతే జమ చేయడం జరిగిందని కూడా మన యొక్క ప్రభుత్వం వారు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది కలెక్టర్ల నిధికి జమ అవుతుంది. కలెక్టర్ల నుంచి అకౌంట్లలోకి అయితే జమ చేస్తారు. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.